మనతో BJP MP Raghunandan Rao గారు ఉన్నారు. ఈరోజు కవిత ఎపిసోడ్ కావచ్చు, బీఆర్ఎస్లో జరుగుతున్నటువంటి పరిణామాలు కావచ్చు, వారు ఏం చెప్తారు, వారు మాటలు వినేటువంటి ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈరోజు కవిత మాట్లాడుతూ దుబ్బాక ఎన్నికల్లో రఘునందన్ రావు గెలుపు వెనుక హరీష్ రావు ఉన్నారు.
అట్లా అనలేదు కవిత. కవిత ఏమన్నదంటే టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు చెప్పిర్రు హరీష్ రావుని ఇక్కడ ఇన్ఛార్జ్ పెట్టకుండ్రి, హరీష్ రావుని ఇన్ఛార్జ్ పెడితే దుబ్బాక ప్రజలకు హరీష్ రావు మీద పీగల్లా కోపం ఉంది, ఎందుకంటే వచ్చిన ప్రతి పైసా సిద్దిపేట, గజ్వేల్, సిరిసిల్లకే ఎత్తుకపోయారు, మా దుబ్బాకకి ఏమీ లేదు, గసంటోని ఇన్ఛార్జ్గా పెట్టి ఎలక్షన్స్ కొడతా అయితే ఎట్లా గెలుస్తారు అని చెప్పారు తప్ప రఘునందన్ రావు గెలుపుకి హరీష్ రావు ఎట్లుంటాడన్న? రఘునందన్ రావు హరీష్ రావు అంటేనే ఉప్పు నిప్పు అని చెప్పి మీరే చెప్తారు, మళ్ళీ మీరే రఘునందన్ రావు గెలుపు వెనకాల హరీష్ రావు ఉన్నాడంటే ఎట్లా అన్నా తప్పది.
ఆమె ఇంకొక మాట కూడా మాట్లాడింది, అంటే హరీష్ రావు సంతోష్ రావులు వెన్నుపోటు పొడిచారు అనేటువంటి మాట కూడా మాట్లాడింది కేసీఆర్.
సి అది వాళ్ళ కుటుంబంలో జరుగుతున్నటువంటి పంచాయతీ అయినా దాని మీద కవితనే మాట్లాడితే బాగుంటుంది, దాంట్లో మనం జోక్యం చేసుకోవడం ఎందుకన్నా? హరీష్ రావు వాళ్ళ సొంత భావనైనా, సంతోష్ తమ్ముడైనా, మీరంతా కలిసి ఇరవై ఏళ్ళ నుంచి అంత బాగానే చేసుకుంటారు. ఇప్పుడు ఏడ చెడిందో, ఏ పంపకాలలో చెడిందో చెల్లె ఇంకొంచెం మంచిగా చెప్తుందేమో అని ఎదురు చూసినాం. We'll wait for it.
అంటే మీరు గతంలో కూడా ఒక కామెంట్ చేశారు, హరీష్ రావు రేవంత్ రెడ్డి ఒకే ఫ్లైట్లో వచ్చారని చెప్పేసి. సో అదే విషయాన్ని ఈరోజు కవిత కూడా ప్రస్తావించింది, హరీష్ రావు రేవంత్ రెడ్డి కాంప్రమైజ్ అయ్యారు, ఆయన ఆయనకు కాళ్ళ మీద పడ్డారని చెప్పేసి.
ఆ ఫ్లైట్లో నేను లేను కాబట్టి అక్కడ ఏం జరిగింది చెప్పలేను. బట్ ఆ క్లయింట్ ఆ ఫ్లైట్లో నా క్లయింట్ ఒకతను వచ్చాడు ఆస్ట్రేలియా నుంచి. అతను చెప్పినా నాకు ఈ సంఘటన అంతా చెప్తేనే నేను తెల్లారు వచ్చి ప్రెస్ మీట్ పెట్టాను. అతను వీడియో కూడా రికార్డ్ చేశాడు, ఆ ఫ్లైట్లో జరిగినటువంటి సంభాషణ అంతా కూడా రికార్డ్ చేశాడు. దురదృష్టం ఏంటంటే సీఎం సెక్యూరిటీ ఒకరు గమనించి అది మొత్తం డిలీట్ చేయడం వల్ల నేను మీడియాకి ఇవ్వలేకపోయాను. But it was a fact. Seat నెంబర్లతో సహా వాళ్ళు ఎక్కడెక్కడ సీట్లు తీసుకున్నారు, టికెట్లు ఏంది అంతా నేను ఆ రోజే మీకు మార్చి ట్వంటీ సెకండ్ రోజు ఫ్లైట్ నెంబర్తో సహా చెప్పాను. అప్పుడు మెదక్ పార్లమెంట్ ఎన్నికలలో నన్ను గెలవకుండా ఉండడానికి ఏం చేయాలనే విషయంలో వాళ్ళిద్దరు చర్చించినటువంటి విషయం నాకు సంబంధించిన విషయం అంతే కాబట్టి నేను అంతే మాట్లాడినా మీడియాతోటి. మిగతా విషయాలన్నీ వాళ్ళ కుటుంబాలకు సంబంధించిన విషయాలు వాళ్ళు మాట్లాడుకుంటే బాగుంటుందని నేను ఊరుకున్నాను.
హరీష్ రావు వెనుక రేవంత్ రెడ్డి ఉన్నారని చెప్పేసి మీరు అనుకుంటున్నారు?
సి ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది ఇంపార్టెంట్, కానీ రఘునందన్ రావు ఏమనుకుంటుండే అనేది ఏమి ఇంపార్టెంట్ ఉంటుందన్న. అక్కడ ఏం జరిగింది అనేది కవిత అంత క్రిస్టల్ క్లియర్గా చెప్తా ఉంది కాబట్టి ప్రజలు ఏం ఆలోచిస్తారు అనేది కొద్ది కాలం వేచి చూద్దాం.
ఈరోజు అంటే ఇక బీఆర్ఎస్లో జరుగుతున్నటువంటి పరిణామాలు ఎటువైపు దారితీస్తాయి? మీరు కూడా అక్కడ పనిచేశారు, కేసీఆర్తో సన్నిహితంగా ఉండి బయటకు వచ్చినటువంటి వ్యక్తి. సో దీనిపైన మీ యొక్క అభిప్రాయం ఏంది, ఏ విధంగా ఉండబోతుంది బీఆర్ఎస్ పరిస్థితి?
సి రోజు రోజుకు క్షీణిస్తున్నటువంటి కేసీఆర్ గారి ఆరోగ్యం, రోజు రోజుకు ఆ కుటుంబంలో జరుగుతున్నటువంటి కొట్లాటలు, ఇవన్నీ వెరసి వచ్చే ఎన్నికల దాకా అసలు టీఆర్ఎస్ ఉంటుందా ఉండదా అనేది ఒక డోలాయనమైనటువంటి పరిస్థితి లోపల ఆ పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారు. ఆ పార్టీ రాజ్యసభ సభ్యులు అయితే ఎవరు రాజకీయాల లోపల ప్రత్యక్షంగా ఉన్న వాళ్ళు అయితే కాదు. మిగిలిన ఎమ్మెల్యేలు వీడికి పది మంది పోయారు, ఇంకా పది మంది ఇటు మాట్లాడుకుంటూనే ఉన్నారు. అసలు ఈ పార్టీ ఏమవుతుంది, ఉంటుందా పోతుందా, ఈ కేసులు ఏమైతాయి, కేసీఆర్ గారికి ఎట్లుంది ఆరోగ్యం అనే విషయంలో రకరకాలైనటువంటి డౌట్లతోటి ప్రజలు ఉన్నారు. నేను లేనన్నా, నేను ఎప్పుడూ లేను, నేను ఎవరికి చెడు కోరుకోను. బట్ ప్రజల ఆలోచన ఏంటంటే ఈ పార్టీ వచ్చే ఎన్నికల దాకా ఉంటుందా ఉండదా, ఏడాది లోపలనే ఇన్ని ఇబ్బందులు ఎదుర్కొంటా ఉంది, ఇన్ని కేసులు ఎదుర్కొంటా ఉంది, అసలు వీళ్ళ మనుగడ ఉంటుందా ఉండదా అనే కాడికి వచ్చింది టీఆర్ఎస్ పార్టీ పరిస్థితి. కాబట్టి hope will see in the elections.
అంటే కవిత వెనుక ఏదైనా రాజకీయ పార్టీ ఉండు ఉండొచ్చు అనేటువంటి అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. దాని బీజేపీ కూడా ఉండొచ్చు అనేటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. సార్, దీనిపైన ఏమంటారు?
సి కవిత ఏం చిన్నపిల్ల కాదు, ఇరవై ఏళ్ళ నుంచి రాజకీయాల్లో ఉంది. కేసీఆర్ గారు లాంటి ఒక ఉద్యమ నాయకుడితో కలిసి నడుస్తూ సమకాలీన పరిస్థితుల్ని అంచనేసుకున్నది. ఢిల్లీలో పార్లమెంట్ సభ్యురాలుగా ఉన్నప్పుడు ఆ కనిమొళి గారు, సుప్రియా సూలే గారు వీళ్ళంతా కలిసి బాగా క్లోజ్గా తిరిగేటువంటి ఒక సర్కిల్. వాళ్ళ ఆలోచనలు ఏందనేది మనం ఇంత తొందరగా ప్రిడిక్ట్ చేయడం అనేది కొంచెం ఇబ్బందికరమైనటువంటి అంశం. బట్ తొందరపడి నిర్ణయం తీసుకోదు, ఆలోచించే నిర్ణయం తీసుకుంటుందని నేను అనుకుంటున్నాను నాకున్నటువంటి పరిచయం మేరకు.
సో అందరికన్నా ముందే మీరు ఒక మాట కూడా చెప్పారు కవిత విషయంలో, ఆమె పార్టీ పెట్టబోతుందని చెప్పేసి. సో అది నిజం కాబోతుందని చెప్పేసి అనుకోవచ్చు.
డౌటా? డౌట్ ఉంటే ఇంకో నాలుగు రోజులు ఆగురు, అది నిజమైన తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం. ఎందుకంటే నేను కేసీఆర్ గారిని, హరీష్ గారిని, కేటీఆర్ గారిని, కవిత గారిని అందరినీ కలిసి చూసినాను కాబట్టి వాళ్ళ వ్యక్తిత్వాలు తెలుసు కాబట్టి ఒక దశకు వచ్చిన తర్వాత కేసీఆర్ ఎవరినైనా వదులుకుంటాడు కాబట్టి ఇది జరుగుతుందని నాకు తెలుసు. వదులుకున్నాక కవిత ఖాళీగా ఉంటుందని నాకు కూడా అనిపించేది. కవిత కూడా బాగా తిరగాలని, రాజకీయం చేయాలని, ఏదో కావాలనేటువంటి తపన ఉన్నటువంటి ఒక ఉద్యమ నాయకురాలు కాబట్టి ఆమె అంత తొందరగా పాలిటిక్స్ని క్విట్ చేసి ఇంటికే పరిమితం అవుతుందని నేను అనుకోను. కాబట్టి డెఫినెట్గా she will struggle, but what she will do అనేది ప్రజలు కాలం నిర్ణయిస్తాయి.
కేటీఆర్కు అత్యంత సన్నిహితంగా ఉండేటువంటి ఎమ్మెల్సీల పైన కూడా అవినీతి ఆరోపణలు చేసినటువంటి పరిస్థితి.
కేటీఆర్కి అత్యంత సన్నిహితులు కాదు వారు. అందులో శ్రీనివాసరెడ్డి అనేటువంటి వ్యక్తి, పోచంపల్లి శ్రీనివాసరెడ్డి అనేటువంటి వ్యక్తి సంతోష్కి ఆల్మోస్ట్ బినామీగా పనిచేసేటువంటి వ్యక్తి. నవీన్ రావు గారు పొద్దులేస్తే సీఎం ఆఫీసులో కూర్చొని ఆస్తులు ఎట్లా పెంచుకోవాలి, ఏ ప్రాపర్టీని ఎట్లా కన్వర్షన్ చేయాలి, జోన్లు ఎట్లా కన్వర్షన్ చేయాలి అని చేసేటువంటి వ్యక్తి తప్ప నవీన్ రావుకు రాజకీయం ఏం తెలుసు అన్న? భూములు ఎట్లా కబ్జాలు చేసుకోవాలి, భూములు ఎట్లా కన్వర్షన్ చేసుకోవాలి, పైసలు ఎట్లా సంపాదించుకోవాలి, ఇదే కేసీఆర్ గారు చేసినటువంటి తప్పు. ఉద్యమకారులలో శంకరమ్మని పక్కన పెట్టి నవీన్ రావు ఎవడన్నా, నవీన్ రావుకి ఎట్లా ఇస్తారు? పోచంపల్లి శ్రీనివాసరెడ్డి అంటే అప్పుడప్పుడు టీఆర్ఎస్లో తిరిగి ఉండి ఉంటాడు. కానీ ఈ నవీన్ రావు లాంటి వాళ్ళని, ఈ పైసలు ఇచ్చేటోళ్ళని, అందరినీ పనికిరాని వాళ్ళని తీసుకొచ్చి ఉద్యమకారులందరినీ దూరం చేసుకోవడమే ఇలా టీఆర్ఎస్ పతనానికి నాంది.
కవితను ఒకవేళ బీజేపీలోకి వస్తా అని చెప్తే ఆహ్వానించేటువంటి అవకాశం ఏమైనా ఉందా?
సి మా భారతీయ జనతా పార్టీలో అధ్యక్షుడు సుప్రీం, మా అధ్యక్షుడు నిన్ననే చెప్పినారు అవినీతి పరులకి మా పార్టీలో ఆస్కారం లేదని. అంత క్రిస్టల్ క్లియర్గా కుండబద్దలు కొట్టినట్టు మా రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు చెప్పిన తర్వాత ఇంకా దాని మీద చర్చ ఎందుకన్నా? Thank you.
ఇది రఘునందనరావు గారు చెప్తున్నటువంటి విషయం. కవిత కొత్త పార్టీ పెట్టేటువంటి అవకాశం ఉందన్నటువంటి అభిప్రాయాన్ని మరోసారి వ్యక్తం చేశారు. కవితను పార్టీలో చేర్చుకున్నటువంటి ప్రసక్తే లేదని చెప్పేసి వారు చెప్తున్నారు. తన గెలుపు వెనుక హరీష్ రావు లేడనేటువంటి విషయాన్ని ఆయన స్పష్టం చేస్తున్నారు. కెమెరామెన్ నవీన్తో మహేష్, NTV హైదరాబాద్.
కవిత ఎపిసోడ్లో మాతో మాట్లాడేందుకు.